హాయ్ హలో అండి. మనము ఈ వీడియోలో తాళపత్రాల్లోని విశేషాలను తెలుసుకుందాం. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించాలంటే ఏడు ద్వారములు దాటాలి. దానిలో అర్థం పరమార్థం ఏమి? ఆన్సర్, శ్రీ స్వామి విగ్రహాన్ని దర్శించాలంటే ఆరు ద్వారములు దాటి ఆపై వచ్చే ఏడవ ద్వారం అవతల గర్భగుడిలోని శ్రీ వెంకటేశ్వరుని దర్శిస్తున్నాము. దాని పరమార్థం మనలో ఉన్న బ్రహ్మనాడిలో ఏడు కేంద్రములున్నాయి. జీవుడు ఆత్మను చేరాలంటే ఏడవ స్థానానికి చేరాలి. అందుకే స్వామి నేను ఏడవ గదిలో ఉన్నాను, నన్ను చేరాలంటే మీలో ఉన్న ఏడు ద్వారములు దాటండి, అప్పుడు నా రూపాన్ని అంతర్యాన్ని చూడగలరు అనేది స్వామి దర్శనంలో పరమార్థం. అమావాస్య పౌర్ణమి రోజుల్లో రోగం తిరగబెడుతుందా? ఆన్సరు, రోగాలే కాదు పిచ్చి కూడా ముదురుతుంది అంటారు. చంద్రుడు జలకారకుడు. పౌర్ణమి నాడు సూర్యచంద్రులు భూమిలో భూమికి సూర్యచంద్రులు భూమికి రెండు వైపులా ఒకే స్థాయి ఆకర్షణ కలిగి ఉంటారు. అలాగే అధిక శక్తి బలహీన బలహీనం చంద్రునిలో ఆ రెండు రోజులు ఉంటాయి. మన శరీరంలో కూడా నీరు ఉంటుంది. చంద్రుడు నీటి కారకుడు కావున విపరీతంగా ఆకర్షిస్తాడు. అందువల్ల వ్యాధిగ్రస్తులు ఒకంత ఎక్కువ వేదనకు గురి అవుతారు. భగవద్గీత భగవద్గీతను చదవాలా వినాలా? ఆన్సరు, గీత అనగా గీ అంటే త్యాగం, తా అంటే తత్వము. ఈ రెండిటిని బోధించేది భగవద్గీత. ఉపనిషత్తుల సమస్త సారాంశము ఇందులో ఇమిడి ఉంది. భగవద్గీతను అర్జునుడికి శ్రీకృష్ణుడు మార్గశిర శుద్ధ ఏకాదశి నాడు బోధించాడు. గా ఆకారంలో కలిగిన వాటిలో గీతను చదవాలి. వినటం మధ్యమం, గీతను చదవటం, గంగా స్నానం, గాయత్రి జపం, గోవిందనామస్మరణ, ఈ నాలుగింటిలో గీత గంగ కన్నా ఉత్తమమైనది, గాయత్రి మంత్రం కన్నా చాలా గొప్పది. ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. Thank you all.